Hi hello welcome back to our channel అండి. వినాయక చవితి అంటే మనకు గుర్తొచ్చేది ముందుగా ఏంటంటే వినాయక స్వామి ప్రతిమలండి. అలాగే మనకి ఏంటంటే ముందుగానే మనం ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ఉంటాయి కదా, ఎవరైనా ఊర్లలో అమ్ముకునే వాళ్ళు కానీ అలా ఏంటంటే ముందుగా వీళ్ళని కాంటాక్ట్ అయ్యి వీళ్ళ దగ్గర కొంచెం రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. చూసారు కదా ఎన్ని బొమ్మలు ఉన్నాయో. ఈ బొమ్మల్లో ఏంటంటే అసలు సెలెక్ట్ చేసుకోవడానికి చాలా కష్టమైంది. ఏంటంటే అన్నీ ఒక్కొక్క రకం అంటే ఒక్కొక్క రకం తీసుకొస్తూనే ఉన్నారు. మాకే అర్థం కాలేదు ఫైనల్గా అయితే. ఈ వినాయకుడు అయితే చాలా బాగా నచ్చాడు నాకు, బుజ్జి బుజ్జి గణపయ్య. అంటే కొంతమంది మరీ ఎక్కువ ఉన్న గణేష్ని కూడా పెట్టుకోరు, చిన్న చిన్నవి ఉంటాయి కదా అట్లాంటివి పెట్టుకుంటారండి. మనం మెయిన్ ఏంటంటే మట్టి వినాయకుడిని పూజించడం చాలా మంచిది. అలాగే దీన్ని నిమజ్జనం చేయడం కూడా చాలా ఈజీ అండి. మనము ఇంకేదన్నా పిండి బొమ్మ కూడా మన వాటర్లోనే మెల్ట్ అయిపోతుంది. అలాగే పెద్ద బొమ్మలు ఏంటంటే సముద్రంలో చెరువులో అలా కలిపేస్తారు. బట్ ఈ మట్టి వినాయకుడు ఏదైనా మనం బకెట్లో అయినా కూడా మనం కలిపేసుకోవచ్చు. నాకైతే ఫైనల్గా ఈ బుజ్జి గణపయ్య అయితే బాగా నచ్చేసాడు. ఇలా ఇది ఇంకొక రకం అండి. అంటే ఒక్కొక్క గణేష్ది ఒక్కొక్క రకంగా ఉన్నాయండి ప్రతిమలు అయితే. వీళ్ళ దగ్గర అయితే అచ్చులు కూడా ఉంటాయి. ఈ గణేష్ని కూడా మేమైతే ఒక 8 to 9 వరకు చెప్పేసి వచ్చాము. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్గా మేము బుక్ చేసుకొని వచ్చామండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. అలాగే మీ ఎవరైనా ఉంటారు కదా, ఒక స్ట్రీట్లో ఇన్ని బొమ్మలు అయితే దానం చేస్తే అలా ఇస్తుంటారు కదా మనీ లేకుండా, అలా కూడా వీళ్ళ దగ్గర కాంటాక్ట్ అయ్యి చాలా తక్కువ ప్రైస్కే ఇస్తారండి. ఇన్ని బొమ్మలని కూడా కొడతారు ఏదైనా ఏరియాకి వచ్చి అట్లా. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది మనకి బుచ్చి సరౌండింగ్లో ఉంటారండి వీళ్ళు. మన బుచ్చి నెల్లూరు దగ్గర దగ్గర ఎవరు ఉంటారో వాళ్ళు ఎవరైనా కావాల్సి ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు. అలాగే ఫైనల్గా అయితే దీన్ని అయితే సార్ అంటారండి. దీని మీద కుండలు అవి ప్రిపేర్ చేస్తారు. చిన్నప్పుడు చూసేదాన్ని, చాలా ఏళ్ళు అయిపోయింది ఇట్లా సారీని చూసి. ఇవైతే గణేష్ ప్రతిమలండి, అచ్చులు. ఈ అచ్చుల ద్వారానే మనకు గణేష్ బొమ్మలు తయారు చేస్తారు. ఇవైతే ఎన్నో రకాలు, నేను చెప్పాను కదా చాలా రకాలు ఉన్నాయని. ఇవన్నీ ఒక్కొక్క రకం ఒక్కొక్క అచ్చులండి ఇవన్నీ. ఫైనల్గా అయితే వీళ్ళు కుండలు అన్నీ కూడా ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ బొమ్మలు అయితే ఒక 2000 3000 దాకా ఉన్నాయి చెప్పాలంటే. వాళ్ళ హౌస్ అంతా నిండిపోయింది, వంట రూమ్ కానీ బయట కానీ మొత్తము. వీటన్నిటికీ ఫైనల్గా ఏంటంటే పైన వ్యానిష్ చేసి అలాగే కొన్నిటికైతే కలర్స్ వేస్తారండి. పెద్ద పెద్ద బొమ్మల వరకు కలర్స్ వేసి అమ్మేస్తుంటారు. నాకైతే వీళ్ళ దగ్గర ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది. ఫైనల్గా మేమైతే ఒక 9 గణేష్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఇవైతే సెలెక్ట్ చేసుకున్నామండి. ఇవైతే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీళ్ళైతే ఇదంతా పూర్తయ్యాక ఒక 2 డేస్ బిఫోర్ చెప్తామన్నారండి. Thanks for watching.